ఇద్దరు మంత్రులపై హైకమాండ్ గుస్సా. ఏం జరిగింది మరి? ఇద్దరు మంత్రులు ఎవరు, ఎక్కడ గుస్సాగా ఉంది అన్నప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి రెండు పార్టీలు కూడా, ఇటు బీఆర్ఎస్ పార్టీ అటు కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇటు రేవంత్ రెడ్డి అటు బీఆర్ఎస్ పార్టీ నుండి కేటీఆర్, ఇద్దరు కూడా నువ్వా నేనా అన్న రీతిలో సై అంటే సై అని ఎలక్షన్లలో పెద్ద ఎత్తున రాజకీయ క్యాంపెయిన్ చేసి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మరి దీంట్లో ఆ ఎన్నికలు రసవత్తరంగా నడుస్తున్న సమయంలో మంత్రులకు రెండు అంటే ఒక్కొక్క డివిజన్కి ఇద్దరు మంత్రులకు ఇన్ఛార్జ్ ఇచ్చిరట. అయితే ఒక్కొక్క డివిజన్కి ఇద్దరు మంత్రులకు ఇన్ఛార్జ్ ఇస్తే అందరు మంత్రులు సక్రమంగానే పనిచేసారు, కానీ ఇద్దరు మంత్రులే సక్రమంగా పనిచేయలేదట. దానికి సంబంధించి ఆ ఇద్దరు మంత్రులు ఎప్పుడెప్పుడు ప్రచారానికి వచ్చారు అంటే ఆ మంత్రులు ఎమ్మెల్యేలకు మీనాక్షి నటరాజన్ ఒకటి చెప్పింది, ఏంది ఆదేశాలు జారీ చేసింది ఏంది అన్నప్పుడు, ఈ మంత్రులు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు తమ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలను జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్ ఇచ్చినటువంటి డివిజన్లోకి తీసుకొచ్చి రోజు ప్రచార కార్యక్రమాలు ఈ మొత్తం గెలిపించేటువంటి బాధ్యతను వాళ్ళ భుజాల మీద పెట్టింది. ఇట్లా అందరూ సక్రమంగానే పనిచేసిర్రు. మంత్రిమండలిలో ఉన్నటువంటి వాళ్ళు కేవలం ఇద్దరే తూతు మంత్రంగా పనిచేసిర్రు. వాళ్ళకు ఈయన గెలవడం ఇష్టం లేదు, ఎవరు ఈ నవీన్ యాదవ్ గెలవడం ఇష్టం లేదు, గెలిస్తే రేవంత్ రెడ్డి హవా నడుస్తుంది అని దక్షిణ తెలంగాణకు సంబంధించినటువంటి ఇద్దరు మంత్రులు ఆ గెలుపు కోసం కాకుండా ఓటమి కోసమే పనిచేసిరట. టైంకు రాలేదట, టైంకు ప్రచారం చేయలేదట, ప్రచారం చేసినా కూడా తూతు మంత్రంగానే ప్రచారం చేసిరట. దీనికి సంబంధించిన అంతా కూడా ఇంటెలిజెన్స్ ఎప్పటికప్పుడు ఆ మంత్రులు ఎప్పుడు వస్తున్నారు, ఎక్కడ టిఫిన్ చేస్తున్నారు, ఎక్కడ ఏ కార్యకర్తలు తిరుగుతున్నారు, ఎన్ని గంటలకు ప్రచారంలోకి వస్తున్నారు, ఎన్ని గంటలకు వెళ్ళిపోతున్నారు, ఎన్ని ఇండ్లలోకి వెళ్ళి ప్రచారం చేసిర్రు, ఎంత మందిని కలిసిరు అనేటువంటిది ఇంటెలిజెన్స్ రిపోర్టు ఎప్పటికప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి ఇచ్చేసిరట. సో మీనాక్షి నటరాజన్ కూడా ఆ రిపోర్ట్ అంతా రేవంత్ రెడ్డి ఇచ్చిండు. కాబట్టి ఆ ఇద్దరు మంత్రులను మారుస్తారా, దక్షిణ తెలంగాణకు సంబంధించినటువంటి ఇద్దరు మంత్రులట. మరి ఆ మంత్రులకు నవీన్ యాదవ్ గెలిస్తే వచ్చే నష్టం ఏంటి అనేటువంటిది కూడా ఆలోచిస్తున్నారు. మరి ఇద్దరు మంత్రులను ఈ ఒక్క విషయాన్ని పట్టుకొని ఆ ఇద్దరు మంత్రులను మారుస్తారా అంటే మార్చే అవకాశాలు ఉండొచ్చు, లేకపోవచ్చు. కానీ ఆ ఇద్దరు మంత్రులను మీనాక్షి నటరాజను కేంద్ర కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి వీళ్ళ నుండి వివరణ అడిగిందట. అడిగితే ఒక మంత్రి హూటాహూటిన ఢిల్లీకి పోయి ఆయన వివరణ ఇచ్చి వచ్చిండు. ఇంకొక మంత్రి మరి డైరెక్ట్ పోతాడా లేకపోతే ఫోన్లోనో మెయిల్లోనో వివరణ ఇచ్చే అవకాశం ఉందా అనేటువంటి చూడాలి. ఏది ఏమైనా ఇప్పటికిప్పుడే ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలలోనే మార్చే అవకాశాలు ఏం లేవు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి బాగా ఎవరైతే పనిచేయరో, స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ కాన్స్టిట్యున్సీలలో తక్కువ స్థానాలు గెలుస్తారో అవి ఆ మంత్రులకు మార్పులు తప్పయి అనేటువంటిది కూడా మనకు తెలుస్తుంది. ఆ మంత్రులు ఎవరనేటువంటిది స్థానిక సంస్థలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, జిల్లా పరిషత్తు, ఎంపీపీ ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ మంత్రుల నియోజకవర్గాల్లో తక్కువ స్థానాలు గెలిచిన వారికి ఈ మంత్రి పదవులు పోతాయి. అట్లా ఒక నలుగురు ఐదుగురు మంత్రులు మార్పులు చేర్పులు అవుతాయి. పాతలను నలుగురును ఐదుగురును తీసేస్తారు, కొత్త వాళ్ళకు మంత్రి పదవులు ఇస్తారు. కాబట్టి ఎన్నికలను గీటురాయిగా చూసి ఖచ్చితంగా పనిచేయాలనేటువంటిది ఈ మంత్రులకు అల్టిమేటం జారీ చేసిరట. చూద్దాం మరి, వాళ్ళు ఓటు వేయించేది ఏం లేదు కదా, ఓటర్ని తీసుకొచ్చి ఓటు దగ్గరుండి వేయించేది ఏం లేదు. ఎంతవరకు ఓటర్ని ప్రభావితం చేయగలుగుతారు, ఎన్ని సీట్లు గెలుస్తారు, ఏ ఏ మంత్రులు తక్కువ సీట్లు గెలుస్తున్నారు, ఏ ఏ మంత్రులు తమ నియోజకవర్గంలో ఎక్కువ సీట్లు గెలుస్తున్నారు, ఎవరికి స్థానచలనం ఉంటుందా లేదా మంత్రి పదవి ఊస్టింగే ఉంటుందా, కొత్త వాళ్ళకు మంత్రి పదవులు ఎవరికి వస్తాయి అనేటువంటిది మనం రాబోయే కాలంలో చూడాల్సిందే. మొత్తం మీద ఇద్దరు మంత్రులు జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్కు వ్యతిరేకంగా పనిచేసినట్టు ఇంటెలిజెన్స్ రిపోర్టు సీఎం రేవంత్ రెడ్డికి ఇచ్చింది.